Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా హెల్దీ అయిన క్యారెట్ కర్రీని, అలాగే క్యారెట్లో ఇలా ఎగ్ వేసి క్యారెట్ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక పావు కేజీ క్యారెట్స్ అయితే తీసుకున్నాను. ఈ క్యారెట్ పైన పీల్ తీసేసాను, ఎందుకంటే సన్నపు ఇసుకలాగా ఉంటుంది కాబట్టి ఇలా పీల్ చేసి తీసుకోవాలి క్యారెట్స్ని. ఈ క్యారెట్స్ని ఇలా కొబ్బరి తురిమే దాంతో ఇలా బాగా తురుముకోవాలి. హోల్స్ పెద్దగా ఉన్నది తీసుకొని ఇలా క్యారెట్స్ అన్నిటిని ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా బాగా తురుముకోవాలి. ఇలా అన్ని క్యారెట్లని ఇలా బాగా తురిమి తీసుకొని రెడీగా పెట్టుకుందాము. ఈ క్యారెట్స్ని చిన్న చిన్న పీసులా కట్ చేసి కూడా తీసుకోవచ్చు, కానీ క్యారెట్స్ తొందరగా ఫ్రై కావాలంటే ఇలా తురిమి తీసుకుంటే చాలా బాగుంటుంది, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోవాలి. ఇలా హీట్ అయిపోయాక దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీలకర్ర ఆవాలు బాగా ఫ్రై అయిపోయాక ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకున్నాను. అలాగే కరివేపాకును, ఇవన్నిటిని ఇలా ఆయిల్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి ఆనియన్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దానిలోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక మనం తురిమి పెట్టుకున్న క్యారెట్నంతా తురుముని మొత్తంగా దీనిలోకి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేయాలి క్యారెట్ని. క్యారెట్ని ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఈ క్యారెట్ బాగా ఫ్రై కావడానికి కొంచెం టైం పడుతుంది. దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే క్యారెట్ని బాగా ఫ్రై చేయాలి.
ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో ఇలా క్యాప్ తీసి ఒకసారి కలిపేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందామంటే క్యారెట్ బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి తురుము అనేది. ఇలా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకోవాలి, అలాగే ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసి ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక ఒక క్యాప్ పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, క్యాప్ తీసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత దీనిలోకి అయితే ఒక రెండు ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఎగ్స్ని ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఇలా వేసేసి బాగా కలపకుండా అట్లా పై పైనే కలిపేసి మనం ఒక క్యాప్ పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలిపేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్ కూడా చాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసి క్యాప్ పెట్టేసి ఒక వన్ మినిట్ పాటు వదిలేసామంటే చాలా బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకున్నామంటే క్యారెట్ ఎగ్ curry ready అయిపోయినట్టే. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కర్రీ చేసుకుంటే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.